గుడ్ మార్నింగ్ అందరికి కూడా నమస్కారములు. ముఖ్యంగా ఏఐకి పది ఉద్యోగాలు ఉన్నటువంటి ఐటీలో ఎనిమిది మంది అవసరం లేకుండా ఇద్దరే పనిచేస్తారని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన అన్ని రంగాల్లో దూసుకెళ్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా దీనివల్ల ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి. మన దేశం కూడా చాలామందికి IT ఉద్యోగాలు కానీ ఇంకా మిగతా ఉద్యోగాలు కానీ పోయే అవకాశం ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం వ్యతిరేకిద్దామా స్వాగతిద్దామా అంటే కొన్ని సంఘటనలు మనం చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి కేసులు పెండింగ్లో ఉన్నటువంటి విషయం మనం చూస్తున్నాం. అవి మొత్తం క్లియర్ కావాలంటే వంద సంవత్సరాల, యాభై సంవత్సరాల, రెండు వందల సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. కావున దీంట్లో కూడా కోర్టులో కూడా దీన్ని ప్రవేశపెడతా ఉన్నారు. దాంట్లో భాగంగా ఒక మార్గదర్శకాలను చేశారు. ఎవరు చేశారు అంటే కేంద్ర ప్రభుత్వము, న్యాయశాఖ సలహా మండలి లేదా వాళ్ళందరూ కలిసి ఒక సిస్టమ్ చేశారు, న్యాయ సన్నిధాన్. అదేవిధంగా ఫస్ట్ మనం ఫిజికల్గా ఏదైతే పిటిషన్ ఫైల్ చేస్తామో దాన్ని అక్కడ ఆన్లైన్లో ఏ కోర్టు అయితే ఆ కోర్టులో మనము అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది అప్లోడ్ చేసిన తర్వాత ఫిజికల్గా కూడా వేయాలి. దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఏదైతే జడ్జి గారు జడ్జి గారు కూడా ఉంటారు పక్కన, అది చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందాక చూసాం మనం చాలా ఒక ఆరు వన్ ఇయర్ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ప్రతి మనిషి గురించి ఈయన గురించి అడిగినా చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ జడ్జిమెంట్లు కూడా తొందరగా క్లోజ్ కావడానికి కోసం దీన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి వాడి విషయం కూడా నిర్లిప్ ఈ కంప్యూటర్లో నిర్లిప్తంగా ప్రతి మనిషిది కూడా రిపోర్టు పెట్టుకోవడం జరుగుతుంది. ఎవరు ఏం చేసినా క్షణాల్లో తెలుసుకునే అవకాశాన్ని ఇంటెలిజెంట్ రిపోర్ట్ చేస్తుంది. దానివల్ల మనకేం జరుగుతుందంటే క్రైమ్ రేటు తగ్గించడం, అదేవిధంగా మనం ప్రభుత్వం చెప్పేటువంటిది ఉద్యోగ కల్పన చేస్తాం, ఉద్యోగం చేస్తాం అంటే ఈ ఉద్యోగాలు ఉపాధి పోయే అవకాశాలు చాలా ఎక్కువగా దీనివల్ల ఉన్నాయి. అంటే కంప్యూటరైజేషన్ చేయడం వల్ల మన దేశంలో మార్పు రావడం, గతంలో అప్పటి ప్రధానమంత్రి మన్ పివి నరసింహారావు ప్రవేశపెట్టినటివి, మన్మోహన్ సింగ్ గారు అప్పుడే ఆర్థిక మంత్రిగా ఉంటూ ఆయన ప్రధానమంత్రి కావడం, ఇవన్నీ కూడా దేశంలో పూర్తిగా మార్పు రావడం జరిగింది. ఈ మార్పులంతకు కారణం గమనిస్తే టెక్నాలజీ డెవలప్మెంట్ కావడమే. టెక్నాలజీ డెవలప్మెంట్ అయిన తర్వాత ఉద్యోగ కల్పన బాధ్యత ఇవన్నీ కూడా ఆ కాంట్రాక్ట్ పద్ధతిలో, అవుట్సోర్సెస్ పద్ధతిలో జరుగుతున్నాయి భారతదేశంలో కూడా. మనము ఇందాక చూసాము నిన్న మొన్న పేపర్లలో, చాలా రోజుల నుండి అవుట్సోర్సెస్ వాళ్లకు ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేదు అనేది స్టేట్ గవర్నమెంట్. ఇది ఒక సమస్య. ఇది ఎందుకు ఇవ్వలేదు ఏంటి అనేది మనం గమనించుకుంటే డెఫిసిట్ అంటాం. రాష్ట్ర ప్రభుత్వానికి డెఫిసిట్లో నడుస్తుంది, ఆర్థిక లోటుతో నడుస్తుంది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో గతంలో పాలకులు చేసినటువంటి అప్పులు కానీ లేదా దాన్ని కట్టవలసిన కిస్తులు కానీ వడ్డీలు కానీ అవన్నీ కలుపుకుంటే దాదాపుగా అంచనా, it is నా ఎగ్జాక్ట్ ఫిగర్ కాదు కానీ నెలకు పద్దెనిమిది వేల కోట్లు ఆదాయం వస్తుంది, ఖర్చు ఇరవై వేల కోట్లు ఉంది. అంటే రెండు వేల కోట్లు ఆర్థిక లోటు ఉంది. దాన్ని ఏది తగ్గించుకోవాలంటే ఏది తగ్గించుకునేది లేదు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గిలేం, రెవెన్యూ ఎక్స్పెండిచర్ తగ్గిలేం, ఏది తగ్గడానికి వీలు లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము అప్పు అప్పే శరణ్యం. అందుకు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు కేంద్ర ప్రభుత్వాన్ని ఈ యొక్క ఎఫ్ఆర్బిఎం రూల్స్ను మార్చి మౌలిక సదుపాయాలకు ఇప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ అనేటువంటిది ఉంది, ఫోర్ పర్సెంట్ చేస్తే మేము అప్పు తెచ్చుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఆయన ఒక రిప్రజెంటేషన్ నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ కలిసి చెప్పడం జరిగింది. ఈ లిమిట్స్ ఎందుకు పెట్టారు అంటే అప్పులు ఎక్కువ చేస్తే వాళ్ళకు ప్రాబ్లమ్స్ కాబట్టి స్టేట్కైనా సెంట్రల్ కూడా అదే చేస్తుంది, స్టేట్ అదే చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క బడా బడా బాబులకు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ జాతీయం చేసిందో దాన్ని ప్రైవేట్ చేయడానికి బీజేపీ తహతహలాడుతుంది, అదానికి అంబానికి కట్టబెట్టడానికి. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లను ప్రైవేటిజం అదానికి ఇవ్వాలని, ఆయన సిమెంట్ కంపెనీలన్నీ దేశంలో సామ్రాజ్యాన్ని సంపాదించాలని అదాని ఉరువు తొలుగుతూ ఉన్నాడు. ఆ విధంగానే వాళ్ళకు నడుస్తుంది. పరిశ్రమలు అన్నీ సిక్ ఇండస్ట్రీని ఆయనే కొనుగోలు చేస్తున్నాడు. దానికి ఇండస్ట్రీలకు డెవలప్ చేసుకుంటూ కుబేరుడుగా ఎదిగిపోతా ఉన్నాడు. ఎదిగిపోయి ఇది మొత్తం అంతా ప్రైవేట్ చేతిలోకి అన్నీ వెళ్తున్నాయి, సంక్షేమం అనేది లేకుండా పోతుంది అనేది మేధావులు చెప్పేటువంటిది. కాబట్టి మన మేధావులు కానీ ఇప్పుడు కా పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ చట్టాలు చేసే వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటిది, చేయవలసింది ఏంటంటే ఈ యొక్క ఎఫ్ఆర్బిఎంను రద్దు చేసి ముప్పై ఏళ్ళు కట్టవలసింది యాభై ఏళ్ళకు పెంచుకొని తక్ కట్టడానికి ఈ ప్రభుత్వం మంచి చర్యలు తీసుకుంటుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల కట్టవలసినటువంటి ఇన్స్టాల్మెంట్ను తగ్గించుకుంటా పోతుంది. గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులను ఈ ప్రభుత్వము కొంత టైం తీసుకొని ఇన్స్టాల్మెంట్ కానీ కడతా ఉంది. అంతకు తప్ప వేరే మార్గం లేదని సామాన్యుడైనటువంటి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి సామాన్యమైన ఆలోచన చేసి నిర్మలా సీతారామన్ను కేంద్ర ప్రభుత్వంతో సైక్యతోటి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. ఇటీవల జరిగినటువంటి దాంట్లో నేను చెప్పడం ఏంటంటే ఎఫ్ఆర్బిఎం పరిధిలో అదేవిధంగా మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టండి, ఫస్ట్ డిపాజిట్ చేయండి. నాలుగు వేల కోట్లని మీరు చెప్తారు పేపర్ మీద, అక్కడ ఒక రూపాయి డబ్బు ఉండదు, కా టెండర్లు పిలుస్తారు, పనులు స్టార్ట్ అవుతాయి, డబ్బులు ప్రాబ్లం వస్తుందని చెప్పడం జరిగింది. ఆ విధంగా కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే బడ్జెట్ను అలికేషన్ అసెంబ్లీలో ఏదైతే చెప్తారో దాన్ని ఇక్కడ ఫిజికల్గా అక్కడ ప్రాజెక్టు చేపట్టేటువంటి సి గారి పేరు మీదనో ఈ గారి పేరు మీదనో డబ్బులను ఫిక్స్డ్ డబ్బులను అక్కడ అందులో బ్యాంకులో పెట్టి తర్వాతనే టెండర్లు పిలవాలని కూడా మేము చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఇదంతా స్టేట్ గవర్నమెంట్ ఆ విధంగా చర్య తీసుకోలేదు. కామన్ మ్యాన్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి నియోజకవర్గం కాబట్టి ఆయన ఆ విధంగా తీసుకుంటాడేమని చెప్పారు. థర్టీ సిక్స్ మంత్లో ఇది అయిపోవాలన్నారు. అదేవిధంగా అది అయిపోవాలి అంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే ఇక్కడ టెండర్లు పెట్టి అప్పుల కోసం కేంద్రానికి, రిజర్వ్ బ్యాంకుకు లేదా ఇంకొకటి పోతే పని కాదు. అదే ఆ విధంగా కాకుండా రైతులకు న్యాయం చేయాలంటే ఖచ్చితంగా బడ్జెట్లో కేటాయించి ఈ థర్టీ సిక్స్ మంత్ లోపల పూర్తిగా ఈ యొక్క ప్రాజెక్టు నారాయణపేట, అదేవిధంగా కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటి కొన్ని మద్దూరు కొన్ని మండలాలకు సాగునీరు త్రాగునీరు ఇచ్చే ప్రయత్నం అయితే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా మీటింగ్లో కూడా పాల్గొనడం జరిగింది. అందులో చెప్పిన అంశం ఏంటంటే గతంలో చేసిన తప్పులను, గతంలో రిజర్వాయర్ను కట్టినారు కానీ అక్కడి నుంచి నీళ్లు రైతులకు డైరెక్ట్గా పిల్ల కాలువలు లేవు. కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా సెమిల్టెన్నిస్గా ఏదైతే మీరు గ్రావిటీ ద్వారా నీళ్లు తీసుకోవడం, చెరువులు నింపడం, అదేవిధంగా పైప్ లైన్ ద్వారా చేయడం, ఇవన్నీ చేసినప్పుడు ఖచ్చితంగా మీరు నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. కాలువ ద్వారా గ్రావిటీ ద్వారా నీళ్ళు వచ్చినప్పుడు ఆవిరయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని పైకప్పులు వేసి సోలార్ సిస్టమ్ను అరేంజ్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. అది గుజరాత్లో నడుస్తుంది. అభివృద్ధి ఎందుకు గుజరాత్ చెందిందంటే ఇదే, వాళ్ళు తక్కువ భూభాగంలో కరెంటును ఉత్పత్తి చేస్తున్నారు కాబట్టి ఆ విధంగా చేయాలని చెప్పడం జరిగింది. ఎంతవరకు పరిగణనలు తీసుకుంటారో సి గారిని చూడాలి. ఇంకా పర్యావరణ అనుమతులు ఇంకా ఫైలు పంపించారు. ఫైలు పంపించిన తర్వాత త్వరగా ఇవ్వమని కూడా మేము చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈయన టైం ఫైవ్ ఇయర్స్, దాదాపుగా రెండు సంవత్సరాలు అయిపోయింది. త్రీ ఇయర్స్ అంటే థర్టీ సిక్స్ మంత్లో కంప్లీట్ చేయనున్నారు. ప్రభుత్వం పొరపాటున వేరే ప్రభుత్వం వచ్చిందనుకో స్టేట్లో ఆ పాలసీలు అటక్కెక్కుతాయి. ఇప్పుడు చాలా మటుకు అలానే జరిగింది. గత ప్రభుత్వాలు ఏదైతే మీకు మ్యాండేటరీ ఇస్తారో ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అని కంప్లీట్ చేసే ప్లాన్ చేశారు. కానీ ఆ ప్లాన్ సక్సెస్ అయితే పర్వాలేదు, సక్సెస్ కాకపోతే వచ్చే ప్రభుత్వంలో ఇబ్బందులు రావడం, కాంట్రాక్టర్ల బిల్లు రాకపోవడం, పని పెండింగ్ కావడం, ఇబ్బందులు పడేది రైతులే. కాబట్టి ఈ విధంగా చేయకుండా రాష్ట్ర ప్రభుత్వము చర్యలు తీసుకొని ఈ యొక్క పొంతన లేని హామీలు కాకుండా ప్రాక్టికల్ హామీలు చేసి చేస్తారని రేవంత్ రెడ్డి గారికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా సిటీలో విచ్చలవిడిగా ఈ యొక్క అప్పులు రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ కాకుండా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ భూ ఇల్లు రాపించుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేసి కబ్జాలు చేసేది ఎక్కువైంది. మనం ఇందాక మహాలో చూసాం, పేపర్లో కూడా బంజారా హిల్స్ పోలీసులు దాని మీద వాళ్ళని అరెస్ట్ చేశారన్నారు. అహుజా అని రకరకాల వ్యక్తులు, అది ఒక మాఫియా సిటీలో. ఫైనాన్స్ వడ్డీ వ్యాపారం అనేది ఒక మాఫియాగా ఉంది. కాబట్టి దానికి సహకరించిన దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి పొలిటీషియన్లు ఉన్నా, పోలీసు వారు ఉన్నా, మిగతా ఎవరున్నా చెప్పే చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా రాష్ట్ర హోం మంత్రిగా సపరేట్ వ్యక్తి ఉంటేనే ఇవన్నీ కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మంత్రివర్గంలో ఆయనకు ఒక డైనమిక్ లీడర్ను సెలెక్ట్ చేసుకొని ఆయన ద్వారా శాంతి భద్రతను కాపాడాలని చెప్పి మేము సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. నమస్తే, thank you very much.